హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్, 14వ నెంబర్ అండి. టాప్స్, లెగ్గిన్స్ అలా మన దగ్గర ఏంటంటే పటియాలా సెట్లు, రెడీమేడ్ ఐటమ్ అనేది ఆల్ ఐటమ్ ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైస్లో అనేది ఉంటుంది. ఈ రోజు మనం చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ మూడో నెంబర్ షాప్ లో సిటీ మార్కెట్. మనం ఏంటంటే శారీస్ కలెక్షన్ అండి.
ఓకే.
ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చి చూడండి, మనకి ఏంటంటే ఇది బాక్స్ కలెక్షన్ వస్తుంది, క్యాట్లాగ్ కలెక్షన్. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఓకే. డబల్ లేజరా?
డబల్ లేజర్ వచ్చేసి మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది తులసి.
ఓకే అక్క.
మనకి ఏంటంటే రిమ్జిమ్ లైన్స్ వస్తుంది. మళ్ళీ ఏంటంటే మనకి సాటిన్ లైన్స్ తో సీక్వెన్స్ లైన్స్ కూడా ఏంటంటే తగ్గలేదు.
సీక్వెన్స్ వర్క్ అంటే మనకి ఇంకా క్రేజ్ అనేది తగ్గలేదన్నమాట. రిమ్జిమ్ లైన్స్ అలానే మనకి డిజిటల్ వర్క్ కూడా వస్తుందండి. మీకు వచ్చరికి మనత్ బ్రాండెడ్ కంపెనీ అయితే ఉంటుందన్నమాట. మీకు కలర్ చార్ట్ వచ్చరికి 8 కలర్ చార్ట్, 8 కలర్స్ కూడా ఒకసారి అయితే చూద్దాం దనక్క.
మనకి 8 colour chart, black, Rama green, maroon, bottle green, navy blue, grey colour, snuff colour, wine colour.
Black, okay, okay, grey colour, wine colour.
మనకి డిజైన్ అనేది చూసుకుంటే శారీ మొత్తం కూడా వస్తుందమ్మా. మనకి మధ్య మధ్యలో ఇలాగ సాటిన్ లైన్స్, సీక్వెన్ లైన్ వచ్చేసి మొత్తం కూడా రిమ్జిమ్ లైన్స్.
అవును, రిమ్జిమ్ లైన్స్
ప్లస్ ఏంటంటే మనకి బార్డర్ లో చూసుకుంటే డిజిటల్ డిజైన్ కూడా వస్తుంది.
చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట మనకి.
చాలా డిఫరెంట్ ఐటమ్. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే క్యాట్లాగ్ లో చూపిస్తాను చూడు తులసి ఒకసారి.
ఓకే అక్క. సో మొత్తం కూడా మనకి 8 కలర్ చార్ట్ అండి. మీకు క్యాట్లాగ్ పిక్ అనేది ఒకసారి చూద్దరు. పళ్ళు అలానే మనకి వచ్చరికి బార్డర్ లుకింగ్ కూడా ఎలా వస్తుందో చాలా రిచ్ లుక్ అయితే ఉంటుందండి. మొత్తం మనకి డిజిటల్ ఫ్లవర్స్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇచ్చేసారనమాట. అండ్ ఇప్పుడు మనకి ప్రైస్ ఎలా పడిద్ది అక్క?
మనకి మార్కెట్ అంతా కూడా ఈ శారీస్ వచ్చేసి 500 అనేది సేల్ చేస్తున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు.
ఓకే.
రీసేలర్స్ ఎవరైనా సరే 550 నుంచి 600 దాకా అనేది ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. శారీకి వచ్చేసి 150, 200 ప్రాఫిట్ అనేది పక్కాగా ఉండే ఐటము.
ఓకే, కంపల్సరీగా.
రీసేలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇలా సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో చక్కగా మీకు నచ్చిన కలర్స్ అనేవి ఒక 4 కలర్స్ అయినా సెలెక్షన్ చేసుకోండి.
అవును,
మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ 449 రూపాయలు.
కేవలం 449 అండి. కలర్ చార్ట్ కూడా మనకి డార్క్ కలర్సే వస్తాయి అనమాట. సో ఇంకా క్యాటలాగ్స్ ఉన్నాయి, అవి కూడా అయితే వాచ్ చేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్.
ఓకే.
మనకి ఏంటంటే హెవీ క్వాలిటీతో హెవీ జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి క్లాత్ అనేది చూడండి చాలా స్మూత్ గా మెత్తగా అనేది ఉంటది.
ఓకే ఓకే.
మనకి శారీ మూవింగ్ ని బట్టే క్వాలిటీ అనేది కూడా అర్థమైపోయిద్దండి. చాలా మెత్తగా ఉంటది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఏంటంటే విస్కస్ లైన్స్ అనేవి వస్తాయి. విస్కస్ లైన్ కూడా చూడు, మనకి ఏంటంటే శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శారీ మొత్తం అనేది వస్తుంది.
అవును అవును.
మనకి డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే అంబ్రెల్లా డిజైన్ అనేది వస్తుంది తులసి.
అంబ్రిల్లా, అవును.
అంబ్రెల్లా డిజైన్ వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ ఐటమ్.
డిజైన్ కానీ మనకి శారీ క్వాలిటీ కానీ చాలా హైగా వస్తుంది. 630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటది.
అవునక్క.
మనకి ఏంటంటే 8 colour chart, 8 colour chart కూడా చూడు, మంచి dark colour chart.
And first of all quality మాత్రం ఫుల్ హై క్లాస్గా ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రిప్స్ వేసుకుంటారు కదక్క, వాళ్ళకి ఎవరికైనా డైలీ వేర్గా కానీ మనం జర్నీస్కి వేసుకెళ్ళడం కూడా చాలా అంటే చాలా సూటబుల్గా ఉంటుందండి. Light weight, first of all light వెయిట్గా ఉంది. అలానే మనకి డార్క్ కలర్ చార్ట్ అనమాట. సో ఒక్కసారి కలర్ చార్ట్ అనేది మీరు గమనించవచ్చు.
మనకి డార్క్ వైన్ కలర్ వస్తుంది, navy blue, snuff, bottle green, మనకు వచ్చేసి blue colour, black, maroon, pink, అలా 8 కలర్స్ వస్తాయి తులసి.
Okay okay. Blue colour, black, pink. మనకి గొడుగు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బార్డర్ అనేది చూస్ చేశారండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ విస్కోస్ లైన్స్ వస్తాయి. ఇప్పుడు మనకి బ్లౌజ్ శారీ అనేది కట్టుకుంటే ఎలా ఉంటుందో క్యాట్లాగ్ ద్వారా అయితే చూద్దాము.
మనకి పళ్ళు అనేది చాలా హెవీగా వస్తుంది, మనకి సపరేట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీ కలర్ అయినా సరే మనకి కట్టుకుంటే ఏంటంటే శారీకి కాంట్రాస్ట్ లాగా అనిపిస్తుంది.
అవును, కొంచెం డార్క్ గా.
డార్క్ కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే శారీలో ఎలా అయితే విస్కస్ లైన్స్ వచ్చినాయో జెరీ విస్కస్, మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుందమ్మా.
ఓకే. అవును,
మనకి 630 కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది.
అలాగే అక్క.
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మార్కెట్ లో ఎక్కడ కన్ఫామ్ గా ఈ ప్రైస్ అనేది ఈ ఐటమ్ ఇవ్వరండి. 379 రూపాయలు, ఓన్లీ 379 రూపాయలు,
వావ్, నైస్ ప్రైస్ అక్క. సో క్వాలిటీ అనేది పట్టుకొని చూస్తే అర్థమైద్దండి. ఇది ఈ ప్రైస్ ఉంటుందా అనుకుంటారు. మాక్సిమం 550 కంపల్సరీగా అమ్ముతారు. కేవలం 379 రూపీస్.
ఓన్లీ 379 రూపాయలే. ఆ Price కూడా ఏంటంటే ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కోసం, మన resellers కోసం అనేది ఈ Price లో ఇస్తున్నాము.
Okay. Yes yes. Okay.
ఇంతకు ముందు చాలా వీడియోల్లో మనం క్యాటలాగ్స్ కానీ కాటన్ శారీస్ కానీ పెట్టాము, కానీ రీసేలర్స్ అందరూ కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు.
అవును.
చిన్న ఒక 3,000 4,000 బడ్జెట్ నుంచి 30,000 40,000 బడ్జెట్ వరకు అందరూ కూడా ఏంటంటే మనకి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు.
ఎస్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మేడం మీ దగ్గర తీసుకెళ్లిన ప్రతి ఐటమ్ కూడా క్వాలిటీ బాగుంది, శారీ లెంత్ కూడా పర్ఫెక్ట్ గా వచ్చిందండి, సూపర్ ఉందని చెప్పారు.
అవునక్క. పర్ఫెక్ట్గా వస్తుంది. అవి ఫీడ్బ్యాక్ మనకి చాలు, ఎందుకంటే అవి గుర్తింపుగా ఉండిపోతాయి అన్నమాట.
చాలా బాగుంది. అవును
సో అలా నమ్మే కస్టమర్స్ ఇంకా రావటం జరిగిద్ది.
అవును, మనకేంటంటే చాలా రీజనబుల్ ప్రైస్.
అండ్ రీజనబుల్ ప్రైస్.
అలాంటి కామెంట్ పెట్టినా కానీ మనకి పర్సనల్ గా వాట్సాప్ లో చాట్ చేసి కానీ ఫోన్ చేసి కానీ చెప్తున్నారు.
Okay.
అందరికీ కూడా చాలా thanks అండి. ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంత బాగా ఆదరిస్తే మేము అంత బాగా మీకు ఐటమ్ అనేది తేగలుగుతాము.
Yes yes, thank you అక్క, thank you so much. కేవలం 379 రూపాయలండి. ఎక్సలెంట్ క్యాట్లాగ్ అనమాట. అండ్ మనకి అది క్యాట్లాగ్ పిక్ కూడా చూసాం కాబట్టి మరొక ఐటమ్ అనేది వాచ్ చేద్దాం. ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి బాక్స్ కలెక్షన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన ఐటమ్ మనకి డబల్ లేజర్ క్వాలిటీ మీద మనకి శారీ మొత్తం కూడా చూడు రింజిమ్ లైన్స్ లాగా మనకి విస్కస్ లైన్ చాలా మనకేంటంటే ఇది గుచ్చుకోవడం అలా ఉండదు, చాలా స్మూత్ గా ఉంటది.
ఓకే. Viscose line.
ప్లస్ ఏంటంటే మనకి షైనింగ్ చూడు తెలుసు ఎంత బాగుంటది అంటే చాలా బాగుంటది.
అవును. ఎస్.
మనకి ఇంకోటి ఏంటంటే టజిల్స్ కూడా చూడు చాలా డిఫరెంట్ గా సాటిన్ టజిల్స్ పై కూడా ఏంటంటే ఫుల్ హెవీగా అనేది వస్తుంది.
అవును, సాటిన్ టజిల్స్, నూడిల్స్ లాగా.
అవును, మనకి హెవీగా వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే బెల్ట్ కూడా చూడు, హెవీ వర్క్, స్టోన్ వర్క్ వస్తుంది.
ఎస్, వావ్,
మనకి ఏంటంటే ఇలాగా జరీ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది.
అవును,
బ్లౌజ్ కూడా మనకి బటర్ఫ్లై నెట్ మీద మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. నెట్ కూడా ఏంటంటే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ అండి అసలు. అవును,
వర్క్ కూడా చూసుకుంటే చక్కగా మనకి ముద్ద వర్క్ లాగా చాలా హెవీ వర్క్ వస్తుంది.
ఎస్,
కట్ బార్డర్ కూడా వస్తుందమ్మా.
Full boutique style.
అవును, మనకేంటంటే చాలా బొటిక్ స్టైల్ వస్తుంది, సెలబ్రిటీ స్టైల్లో ఉంటది.
అవునక్క.
మనకి కలర్స్ కూడా చూసుకుంటే చూడు, grey colour, yellow, మనకి పిస్తా గ్రీన్, onion pink, మనకి ఏంటంటే ఇది బాదం Lux green లోనే చాలా లైట్ కలర్ అన్నమాట.
Grey, yes, okay, Lux green, Lux green, light colour.
మనకు వచ్చేసి మిలిటరీ గ్రీన్ లో చాలా లైట్ కలర్ అనేది ఇలా 6 కలర్ చార్ట్ వస్తుంది.
అవును, 6 colour చార్ట్.
మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే చాలా ప్రైస్ గా అనేది అమ్ముతున్నారు.
Okay,
మన శ్రీలక్ష్మి శారీస్ లో ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 649 రూపాయలమ్మా.
649 rupees. So మనకు వచ్చరికి హెవీ, మనకి వచ్చరికి బొటిక్ స్టైల్ అండి.
ఓరి
అండ్ రీజనబుల్ ప్రైస్ అనమాట. కేవలం 649 రూపాయలు మాత్రమే. శారీ కట్టుకుంటే హై క్లాస్ ఉందండి. దాంతోపాటు మనకి బెల్ట్ సిస్టమ్ కూడా ఇచ్చారు. కేవలం 649 రూపీస్ మాత్రమే. అండ్ 6 కలర్ చార్ట్ అండి.
అంతేనమ్మా.
సెట్ వైజ్ గా తీసుకున్నా ఇదే ప్రైస్ ఉంటుంది, సెట్ లో 3 తీసుకున్నా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది అనమాట. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉందండి, అది డిస్క్రిప్షన్ లో ఇవ్వటం అయితే జరుగుతుంది. సో దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ రీజనబుల్ ప్రైస్, అలానే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది కూడా గ్రూప్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మరొక ఐటమ్ అయితే వాచ్ చేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. మనకి ఏంటంటే మనత్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, కంపెనీ ఐటమ్. 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఓకే,
శారీ విత్ బ్లౌజ్. మనకి డిజైన్ చూసుకుంటే చూడు తులసి, మనత్ కంపెనీలోనే ఫస్ట్ టైం అనమాట మనకి డిజైన్ రావడం అనేది.
అవును,
మనకి హెవీ జార్జెట్ క్వాలిటీ కూడా చూడు, మనకి జార్జెట్ లోనే హెవీ జార్జెట్ అనేది వస్తుంది.
హెవీ జార్జెట్.
చాలా స్మూత్ గా ఉంటది. మనకి శారీ చూడు, అసలు మూవింగ్ అనేది అర్థం అయిపోయింది ఎంత మెత్తగా ఉందో.
ఓకే, అంటే మనకి ఫ్లెక్సిబుల్ గా ఉండేటట్టు మనకి మూవింగ్ అనేది బాగుంటుందండి మనకి.
అవును, మనకి డిజైన్ కూడా చూసుకుంటే తులసి, మనకి ఏంటంటే మనత్ కంపెనీలోనే ఫస్ట్ టైం మనకి డిజైన్ రావడం.
ఓకే అక్క,
ఇంతవరకు అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ లేదా బోర్డర్ స్టైల్ అలా వచ్చాయి.
ఎస్ ఎస్, బార్డర్ స్టైల్.
కానీ మనకి శారీ మొత్తం కూడా చూడు, పైన వచ్చేసి ఇలా చిన్న బార్డరు, మనకి ఇలా చిన్న బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్.
అవునవును,
మనకి బ్లౌజ్ లో మనకి బార్డర్ చూసుకుంటే గ్యాప్ బార్డర్ టైప్ లో పైన కింద మనకి ఏంటంటే ఇలా మామిడి పిందెల బార్డర్ వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది.
బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. అవును, సో అది కూడా మనకి white and gold colour stone work ఇచ్చేసారు.
రెండు మల్టీ కలర్ లో అనేది వస్తుంది.
చాలా బాగుంది. అవును,
మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చేది, నేను ఒక శారీ అనేది ఓపెన్ అంటే ఈ ఫోల్డ్ అనేవి మనకి మళ్ళీ రావండి.
అవును,
అందువల్ల ఏంటంటే రీసెలర్స్ అమ్ముకోవాలన్నా కానీ ఫోల్డ్ పోతే ఇబ్బంది కాబట్టి నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. కానీ ప్రతి ఐటమ్ అనేది క్యాట్లాగ్ లో పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ డిజైన్ ఎలా వస్తుంది అన్నది నేను క్లారిటీగా చూపిస్తానండి.
ఓకే ఓకే, అవును,
అదొక్కటి రీసెలర్స్ కానీ ఎవరికైనా సరే నా చిన్న రిక్వెస్ట్ అండి, అదొక్కటి అర్థం చేసుకోండి.
ఓకే ఓకే, కంపల్సరీగా.
మనకి చూడండి శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందంటే రీసేలర్స్ చాలా బాగుంటది.
మనకి డిజైన్ కూడా చాలా క్యూట్గా ఉంది అసలు. అవును,
క్లాసీ డిజైన్ అన్నమాట. మనకి చాలా లుక్ అనేది క్లాసీ లుక్ వస్తుంది.
అంటే మనకి మొరటుగా లేకుండా, మనకి ఎబ్బెట్టుగా లేకుండా చాలా సింపుల్గా క్లాసీగా ఉందండి.
అవును, మనకేంటంటే రీసేలర్స్ ఎవరైనా సరే ఈ సెట్ తీసుకెళ్లినా వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో సేల్ అయిపోయే ఐటము, మంచి item, quality కూడా చాలా హెవీగా వస్తుంది.
ఓకే, అవును, quality excellent. Yes yes,
మనకి కలర్ చార్ట్ చూడు తులసి, మనకి ఏంటంటే డార్క్ వైన్ కలరు, మనకి peacock blue, bottle green, maroon, mehndi green, black.
okay, yes, maroon, mehndi green colour. అవును, బ్లాక్ ఎస్,
Almost అందరికి ఫేవరెట్ కలర్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ కాకుండా ఇదేంటంటే సపోటా కలర్ లోనే light shade, Different colour, ఎవరికైనా చూడంగానే నచ్చే కలరు.
లైట్ లో సపోటా కలర్ షేడ్, light shade. అవును, నచ్చిద్ది.
ప్లస్ ఏంటంటే నావీ బ్లూ.
Navy blue.
మనకి ఇలా 8 కలర్ చార్ట్ వస్తుంది.
ఎస్ అక్క.
మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో ఒక్కసారి చూడు. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా వస్తుంది తులసి ఈ డిజైన్ లో.
వావ్, సో శారీ కట్టుకుంటే ఎంత బాగుందో అండి.
మనకి పళ్ళు చూడు అసలు ఎంత హెవీగా వస్తుందో, పెద్ద పళ్ళు వచ్చేసి.
అవును, ఎస్.
అలాగే మనకి బ్లౌజ్ కూడా చూసుకో, సెల్ఫ్ కలర్ అయినా కానీ డిఫరెంట్ డిజైన్, బుట్టి అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
బుట్టి బాగా ఇచ్చారు. శారీ మీద ఉన్న బుట్టి మనకి బ్లౌజ్ మీద ఇచ్చేసేసి మీరు గమనించినట్టయితే ప్రతి శారీ మీరు గమనించండి, మనకి శారీ కట్టిన లుకింగ్ కానీ మనకి బార్డర్ కానీ పళ్ళు కానీ చాలా హైలైట్గా ఉందండి. అంటే మనకి కిడ్డీ పార్టీస్కి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఇంత అంటే సూపర్ ఉన్న క్యాట్లాగ్ మనకి ప్రైస్ ఎలా పడుతుంది అనక్క?
మనకి ఏంటంటే తులసి, బయట మార్కెట్ అంతా కూడా చాలా ప్రైస్ అమ్ముతున్నారమ్మా. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాము.
ఓకే, ఎస్,
ప్లస్ ఇంకొకటి అర్థం చేసుకోండి ఏంటంటే మనకి 630 కటింగ్ వస్తుంది, హెవీ క్వాలిటీ.
అవును, హెవీ క్వాలిటీ.
చూడడానికి ఏంటంటే మనకి ఫుల్ ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది, కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి, పార్టీ వేర్ ఐటమ్.
అవును,
మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 529 రూపాయలు, Only 529 stunning price అండి.
529. Okay, stunning price.
మనకి బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో ఈ ఐటమ్ అనేది దొరకదు.
ఇంకా ఈ డిజైన్ అనేది కూడా రాలేదండి. ఇంకే షోరూంలో ఉన్నా కూడా ఈ యొక్క క్వాలిటీ మీకు వచ్చేసరికి కంపల్సరీగా 700 సేల్ చేస్తారు. మనకి బాక్స్ ఐటమ్ కావచ్చు, కవర్ ఐటమ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కంపల్సరీగా 700 అలా సేల్ చేస్తారండి. మన శ్రీలక్ష్మి శారీస్లో స్టన్నింగ్ ప్రైస్, అది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ అన్నమాట. కేవలం 529 రూపాయలు మాత్రమే.
29 రూపాయలు. అవును.
ఓకే అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చి క్యాట్లాగ్ ఐటమ్, కొత్త ఐటమ్. ఈ క్యాట్లాగ్ కూడా మనం ప్రైస్ అనేది లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ డిజైన్ గురించి చెప్తాను చూడమ్మా.
ఓకే ఓకే అక్క.
మనకి హెవీ జార్జెట్ వచ్చేసి మనకి ఇలాగా స్టోన్ వర్క్, గోల్డ్ ప్లస్ ఏంటంటే సిల్వర్ లో గోల్డ్ వర్క్, ఇది ఇలా స్టోన్ వర్క్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది. ఇంకో speciality ఏంటంటే మొత్తం చూడు cut work.
Okay, cut work, lace cut work.
Cut work కూడా ఏంటంటే మనకి patch Type లో లేస్ కట్ వర్క్ వస్తుంది.
Okay,
plus ఏంటంటే ఇంకొకటి వెరైటీ కూడా ఉంది మనకి డిజైన్ మొత్తం కూడా ఏంటంటే చిన్న చిన్న డాట్స్ డిజైన్, మనకి బాందిని స్టైల్లో వచ్చినట్టు చక్కగా మొత్తం కూడా ఏంటంటే డాట్ డిజైన్.
okay,
మనకి ఎలా ఉంటదంటే మల్టీ కలర్ లో వచ్చేసి మనకి బుట్ట అనేది చక్కగా చాలా బాగుంటది.
rainbow style.
శారీ మొత్తం కూడా రన్ అయిద్ది starting నుంచి ఎండింగ్ వరకు.
Okay,
మనకి కట్ బార్డర్ అనేది కూడా శారీ మనకి స్టార్టింగ్ నుంచి పళ్ళు వరకు కట్ బార్డర్ కూడా మొత్తం వస్తది.
okay okay.
Stone work కూడా చూసుకుంటే
అది మనకి పళ్ళుకే కాదండి, మొత్తం మనకు వచ్చేసరికి బార్డర్ మొత్తం కూడా ఇచ్చేసారనమాట. ఇంకా స్టోన్ వర్క్ వస్తే మాత్రం మనకి డబల్ షేడ్ స్టోన్ తో మనకి ఫుల్ హెవీగా వర్క్ ఇచ్చారు.
అవును హెవీగా వస్తది. మనకి శారీకి ఎక్కడ గ్యాప్ ఉండదు.
ఓకే, ఎస్ ఎస్,
మనకి ఏంటంటే కొన్నిటి మీద ఈ ఫ్లవర్ బంచెస్ అనేవి డిజైన్ ఎక్కడో ఒకటి చీర మీద అక్కడ ఒకటి అక్కడ ఒకటి వస్తుంది, కానీ దీనికి అలా కాదు చూడు, చాలా దగ్గర దగ్గరగా మనకి శారీ మొత్తం రన్ అవుతుంది.
కింద ఒక్కటే వస్తుంది. అవును, ఓకే, దగ్గర దగ్గరగా. అవును,
అది కూడా ఏంటంటే దగ్గర దగ్గరగా వస్తుంది.
ఎస్ ఎస్ అక్క.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి మనత్ బ్రాండెడ్ లోనే చాలా కొత్త ఐటమ్, ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా రాని ఐటమ్.
అవును,
మనకి బయట మార్కెట్ తో కంపేర్ చేసినా కానీ చాలా తక్కువ ప్రైస్ లో స్టన్నింగ్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
ఓకే తప్పకుండా.
ప్రైస్ కూడా నేను లాస్ట్ లో చెప్తాను. మనకి కలర్ చార్ట్ చూసుకుంటే మొత్తం 8 కలర్ చార్ట్.
8 colours.
మనకి ఏంటంటే మిర్చి red, navy blue, pink, Rama green, ఇది వచ్చేసి ఆరెంజ్ లోనే మనకి different orange.
Navy blue, okay, orange, Fanta orange colour.
అవును, డిఫరెంట్ ఆరెంజ్, లీఫీ గ్రీను.
అవును, ఎస్,
ఇది వచ్చేసి మనకి టమాటా పింక్ వస్తుంది.
అవును, yellow, yellow colour.
మోస్ట్ ఫేవరెట్ కలర్ అందరికీ కూడా ఎల్లో. మనకి ఏంటంటే కలర్ చార్ట్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి blouse కూడా చూడు తులసి, నేను క్యాట్లాగ్ లో బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి.
Okay okay,
మనకి పళ్ళు ఏంటంటే శారీకి రన్నింగ్ లో వచ్చినట్టు వస్తుంది.
కంపల్సరీగా క్యాట్లాగ్ అయితే లుక్ వేసేద్దాము.
బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీ కలర్ వచ్చినా గానీ బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వర్క్ మనకి ఇలాగ స్టోన్ వర్క్, అది కూడా ఏంటంటే కట్ వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్ కూడా హెవీగా అనేది వస్తుంది.
ఓకే ఓకే, కట్ వర్క్ ఇచ్చారు,
అది డబుల్ షేడ్ లో అనేది వస్తుంది.
హెవీగా వస్తుంది కంపల్సరీగా.
ఇంత హెవీ క్వాలిటీ కూడా చూస్తే మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైస్ అనేది 750 దాకా సేల్ చేస్తున్నారు.
ఎందుకంటే మనకి అది కూడా కొత్త క్యాట్లాగ్ కాబట్టి కాస్ట్ హెవీ ఉంటుంది.
అవును, హెవీగా ఉంటది. ప్లస్ ఏంటంటే 750 దాకా సేల్ చేస్తున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలు.
549 రూపీస్.
అవును,
అక్క మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అది అడగలేదు.
మనకి హెవీ జార్జెట్ వస్తుందమ్మా, డబల్ జార్జెట్ వస్తుంది.
హెవీ జార్జెట్. ఓకే ఓకే, మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి.
మనకి ఏంటంటే జార్జెట్ లోనే హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
మీకు వచ్చేసరికి డబల్ జార్జెట్ అయితే వస్తుంది. అది కూడా మనకి రీజనబుల్ ప్రైస్, బ్రాండెడ్ మాత్రం పక్కా బ్రాండెడ్ మనత్ అనమాట. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 549 రూపాయలు మాత్రమే. 8 కలర్ చార్ట్ అండి. మీరు క్యాట్లాగ్ లో కూడా మీరు గమనించవచ్చు, అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ ఇచ్చారు. కేవలం 549 రూపీస్ మాత్రమే. క్యాట్లాగ్.
నెక్స్ట్ క్యాట్లాగ్ కూడా వచ్చేసి మనకి మనత్ బ్రాండెడ్ ఐటమ్. ప్లస్ ఇంకోటి చూసుకుంటే, అవును, మనకి ఇంకోటి స్పెషల్ కూడా ఉంది.
ఓకే, సో మనత్ స్పెషల్ అనమాట ఇవాళంతా కూడాను.
ఈ డిజైన్ అనేది ఇంతకు ముందు ఎప్పుడు రాలేదమ్మా. మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్, క్వాలిటీ కూడా చూసుకుంటే చూడు చాలా హెవీ క్వాలిటీ, మెత్తగా ఉంటుంది.
ఓకే అక్క, ఓకే,
మనకి ప్లస్ ఏంటంటే బార్డర్ డిఫరెంట్ గా వస్తుంది. శారీ మొత్తం కూడా చూడు మనకి మల్టీ కలర్స్ లో ఇలా విస్కస్ లైన్ అనేది కంపల్సరీ వస్తుంది.
అవును, ఎస్,
మనకి శారీస్ కూడా ఏంటంటే పెద్ద శారీస్ అనేవి వస్తాయి. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే బాందిని స్టైల్ అనేది వస్తుంది.
ఓకే, బాందిని స్టైల్, అవును,
బార్డర్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది మొత్తం.
ఎస్, డిజిటల్ టైప్ అనమాట.
అవును
మనకి బాందిని కూడా పెన్సిల్ ఆర్ట్ టైప్ అయితే ఇచ్చేసారండి. మొత్తం కూడా మనకు వచ్చేసరికి మల్టీ కలర్లో విస్కోస్ లైన్స్. అంటే మన శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనత్ బ్రాండెడ్ మొత్తం చాలా మంది చాలా బాగా లైక్ చేశారు. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుందండి. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ క్యాట్లాగ్ కూడా మనకు వచ్చేసరికి సెట్ టు సెట్ అయితే సేల్ చేస్తారనమాట. వీటిలో మనకి 8 కలర్ చార్ట్ కదక్క.
అవునమ్మా, మనకి వచ్చేసి ఇది ఇటుకరాయి కలరు, మనకి ఇది వచ్చేసి peacock blue, royal blue, pink, Rama green, mustard honey colour, red, bottle green.
Yes, okay okay, red, bottle green. మొత్తం కూడా మనకి 8 కలర్ చార్ట్ అండి. ఒక్కసారి అయితే క్యాట్లాగ్ లుక్ వేద్దాము. మీకు వచ్చేసరికి బార్డర్ కూడా ప్రతి దానికి కూడా మనకు వచ్చేసరికి సేమ్ కలర్ కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుంది.
మనకి ఇంకొక స్పెషల్ కూడా ఉంది తులసి. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కూడా చాలా స్పెషల్ దీనికి.
ఎస్ ఎస్ ఎస్,
మనకి పళ్ళు ఏంటంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది, ఇంతకు ముందు వచ్చినాయి కాకుండా డిఫరెంట్ గా వస్తుంది, పెద్ద పళ్ళు వస్తుంది.
పెద్ద పళ్ళు.
బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీ క్లాతే వచ్చేసి విస్కస్ లైన్ అనేది మనకి బ్లౌజ్ మొత్తానికి వస్తుంది.
ఓకే,
చాలా డిఫరెంట్ గా ఒక ఏజ్ వాళ్ళని కాకుండా ప్రతి ఒక్కళ్ళు కుట్టించుకునే విధంగా వస్తుంది.
అవును,
ఇంకోటి ఏంటంటే మనకి బ్లౌజెస్ కూడా వీటిల్లో చాలా పెద్ద బ్లౌజులు వస్తాయండి.
ఓకే ఓకే,
మనకి 630 కటింగ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే బ్లౌజ్ కూడా 80 పాయింట్స్ పైనే ఉంటుంది తప్ప లోపు అయితే ఉండదు.
పైనే ఉంటుంది.
మనకి పర్ఫెక్ట్ కటింగ్, హెవీ క్వాలిటీ, ఇంత మంచి Catalogue అందులోనూ లేటెస్ట్ క్యాట్లాగ్,
Heavy quality. లేటెస్ట్ క్యాటలాగ్, అది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీతో.
బ్రాండెడ్ కంపెనీ ఐటమ్తో మనకేంటంటే ఈ ప్రైజ్లు అనేది పక్కాగా చెప్తున్నాను, బయట మార్కెట్లో ఎక్కడా ఉండదండి మనం ఇచ్చే ప్రైజు. ఈ డిజైన్ దొరకదు.
ఎస్.
ఒకవేళ ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల బై మిస్టేక్ ఉన్నా గానీ ఈ ప్రైస్ లో మాత్రం ఉండదమ్మా.
ఓకే.
499 రూపాయలు, ఓన్లీ 499.
499 అక్క.
కొత్త Catalogue, heavy fabric తో రీసేలర్స్ కి పక్కాగా చెప్తున్నాను, ఛాలెంజింగ్ గా మీరు 750 దాకా అనేది పక్కాగా సేల్ చేసుకునే ఐటము.
ఓకే. yes yes, క్వాలిటీ మాత్రం సూపర్. ఎస్ ఎస్.
మీకు కంపల్సరీ 150 నుంచి 200 అనేది కంపల్సరీ ప్రాఫిట్ ఉంటుంది.
అవునక్క.
ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ గుంటూరు వాళ్ళైనా గుంటూరు చుట్టుపక్కల ఊర్లోనైనా మీకు సాధ్యమైనంత వరకు కుదిరితే షాపుకు రండి. మీరు షాప్కి వచ్చారు అంటే ఆన్లైన్లో ఒక 10 శారీస్ తీసుకునే వాళ్ళు షాప్కి వస్తే పక్కాగా చెప్తున్నాను 20 శారీస్ అనేవి కొంటారు.
అవును, ఎందుకంటే క్వాలిటీ.
అది కూడా ఏంటంటే ఫుల్ సాటిస్ఫాక్షన్తో కొత్త డిజైన్స్ ఉంటాయి, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కటింగ్ కరెక్ట్గా ఉంటుంది.
ఎస్ ఎస్.
మీకు ప్రైజెస్ కూడా చూసుకుంటే మార్కెట్తో కంపేర్ చేస్తే తక్కువ ప్రైస్లో అనేది ఉంటుంది.
తక్కువ ప్రైస్లో. అవును.
మీరు 5,000 కొందాం అనుకున్న వాళ్ళు 10,000 పక్కాగా కొంటారు.
ఓకే.
మొన్న ఒక సిస్టర్ వచ్చారు, మనకి ఒంగోలు నుంచి వచ్చారు. తను ఏంటంటే ఒక 2 క్యాటలాగ్స్ తీసుకుందాం, కొత్తగా స్టార్ట్ చేస్తున్నానక్క, ఒక 2 క్యాటలాగ్స్ తీసుకెళ్తాను ఇస్తారా అని అడిగింది.
Okay okay.
ఏది తన ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఒక 6,000 బడ్జెట్ అనుకొని వచ్చారంట. తను Ongole నుంచి వచ్చారు, మళ్ళీ
Okay okay. ఒంగోలు నుంచి మళ్ళీ మన గుంటూరుకి మన షాప్కి వచ్చారనమాట.
మన షాప్ కోసం అని చెప్పేసి వచ్చారు వీడియోస్ చూసి. తను ఒక ఏదో ఒక 2-3 క్వాలిటీ, ఒక 2-3 క్యాటలాగులు తీసుకుందాం లేదా ఒక హాఫ్ హాఫ్ తీసుకుందాం అనుకున్నారు.
ఓకే.
కానీ మన శారీస్ లో 15,000 రూపాయలు బిల్లు చేసి వెళ్ళారు.
అనుకున్న బడ్జెట్ ఏంటి, మన దగ్గర అది ఇది తీసుకెళ్ళిన బడ్జెట్.
అది ఏంటంటే తను చెప్పారు, నేను ఆన్లైన్లో చూసి మీ దగ్గర కొంచెం ఐటమే ఉందనుకున్నామండి, కానీ షాప్కి వస్తే మంచి ఐటమ్ చాలా ఎక్కువ చూపించారు, నేను ఫుల్ సాటిస్ఫాక్షన్గా కొనుక్కెళ్తున్నాను సిస్టర్ అని.
అది అది. ఎస్ ఎస్.
తను తెచ్చిన అమౌంట్ అయిపోయి మళ్ళీ ఫోన్ పే కొట్టించుకొని తీసుకొని వెళ్ళారు.
ఎందుకంటే షాప్కి వచ్చి చూస్తే కొన్ని వేల రకాలు అన్నట్టు మనకు వచ్చేసరికి
అది మన దగ్గర ఏంటంటే కాటన్ ఐటమ్ ఉంటుంది, శారీస్ ఉంటాయి, లెగ్గిన్స్, టాప్స్, అలా ప్రతి ఐటమ్ ఉంటుంది. అది కూడా ఏంటంటే మార్కెట్తో కంపేర్ చేస్తే తక్కువ ప్రైస్లో ఉంటుంది, హోల్సేల్ ప్రైస్లో అనేది
తక్కువ ప్రైస్తో ఎప్పటికప్పుడు అప్డేట్స్ డిజైన్స్ అనేది కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది.
మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది.
అవును,
అందువల్ల ఏంటంటే రీసేలర్స్ సాధ్యమైనంత వరకు కూడా షాప్కి రండి.
కంపల్సరీ అక్క.
లేదంటారా మీరు కొంచెం బల్క్గా తీసుకుంటారు, మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి, దాన్ని బట్టి నేను ఐటెంలో ఒక 4 3 అలాగా మీకు అన్ని ఐటమ్స్ కలిసేటట్టు ఇస్తాను.
ఎస్. ఓకే ఓకే
లేదా వీడియో కాల్లోనైనా చూపించి చక్కగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్. మనకి బాక్స్ ఐటమ్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి 630 కటింగ్ వస్తుందండి. మనకి కలర్స్ కూడా చూసుకుంటే మల్టీ కలర్స్, శారీ అనేది మనకి డబల్ షేడ్ లో అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్.
ఓకే అక్క.
మనకి ఏంటంటే క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
ఎస్, అవును, డబల్ షేడ్ కదా అక్క ఇది వచ్చేసరికి.
అవును, డబల్ షేడ్ వస్తుంది.
అండ్ ఇదంతా కూడా
మనకి శారీ మొత్తం కూడా చూడు, విస్కస్ లైన్. మనకు వచ్చిన డిజైన్ కూడా చూడు తులసి.
అవును,
నేను లాంగ్ లెంత్ లో ఒక శారీ అనేది చూపిస్తాను.
ఒక్కసారి చూద్దాం. అది కూడా డబల్ షేడ్ ఏంటంటే మనకి తెలియాలి కాబట్టి.
మనకి క్రాస్ డిజైన్ లాగా వస్తుంది, మల్టీ కలర్స్ లో. మనకి డార్క్ కలర్ వస్తుంది, లైట్ కలర్ వస్తుంది, మస్టర్డ్ కలర్.
ఇలాగేంటంటే 3-4 కలర్ షేడ్ లో అనేది వస్తుంది.
అవును.
క్వాలిటీ కూడా చూసుకుంటే చూడు, మనకి మంచి క్వాలిటీ అనేది వస్తుంది.
ఎస్ ఎస్ ఎస్.
మనకి బయట మార్కెట్ లో కన్ఫామ్ గా ఈ డిజైన్ అనేది దొరకదు. ఈ క్యాట్లాగ్ లో అనేది చాలా డిఫరెంట్ ఐటమ్.
ఓకే అక్క.
ఇంకోటి ఏంటంటే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్. ఈ ప్రైస్ అనేది కేవలం రీసెల్లర్స్ కోసం అని చెప్పేసి 399 రూపాయలు Only 399.
399 rupees.
8 colour chart. 8 colour chart కూడా చూడు, మనకి మంచి yellow colour, red, pink, grey colour, mehndi green, sky blue.
Yellow colour, orange. Okay.
ఇది వచ్చేసి గ్రేలోనే మనకి డిఫరెంట్ Colour.
Elephant grey.
మనకి ఇది వచ్చేసి రామా గ్రీన్. ఇలా 8 కలర్ చార్టు హెవీగా వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది చూడు. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడు, మల్టీ కలర్స్ లో చాలా డిఫరెంట్ గా వస్తుంది, హెవీగా వస్తుంది.
Okay
పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. ఓన్లీ 399 రూపాయలండి.
okay. Item.
Next item కూడా వచ్చేసి మనకి శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది.
ఓకే.
మనకి డిజైన్ ఏంటంటే ఇంతకు ముందంతా ఫాయిల్ ప్రింట్, హీటెడ్ ప్రింట్స్ అలా వచ్చాయి. కానీ ఇదంతా కూడా ఏంటంటే మనకి మైకా టిక్కీ డిజైన్ అనేది వస్తుంది.
Mica tikki design.
Mica tikki design లోనే మనకి డిఫరెంట్ గా వస్తుంది. ప్లస్ బ్లౌజ్ చూసుకుంటే మనకి చూడు, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చికెన్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది, కట్ బార్డర్ కూడా వస్తుంది. మనకి చాలా హెవీగా అనేది వస్తుంది.
Okay okay.
మనకి 8 కలర్ చార్ట్ అమ్మా.
8 colour chart.
8 colour Chart కూడా చూడు, చాలా డిఫరెంట్ గా మనకి బేబీ పింక్, పిస్తా green, Yellow, Rama green, మనకి పింక్ కలరు, Sky blue.
అవును, baby pink. Okay. Yes yes.
ఇది వచ్చేసి మనకి యూనిఫామ్ బ్లూ లో ఏంటంటే light colour, Parrot green.
అవును, light colour.
ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే అక్క.
8 కలర్స్ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి ఇంకోటి ఏంటంటే శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అనేది మనం ఏ వీడియోలో పెట్టినా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
అవును. ఎస్.
రీసెలర్స్ ఎవరైనా సరే మొత్తం కూడా ఏంటంటే సెట్ వైజే, ఏ సెట్ లోనైనా ఒక 4 తీసుకునే వాళ్ళు శిల్పకళ మాత్రం మాకు సెట్ కావాలి అంటున్నారు.
సెట్ వైజే.
అంత ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్, డిమాండ్ ఉన్న ఐటమ్ అండి. మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే చాలా ప్రైస్ అనేది సేల్ చేస్తున్నారు బయట కొన్ని చోట్ల. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 449 రూపాయలమ్మా.
అలాగే అక్క. 449.
అవును, మనకి క్యాట్లాగ్ లో కూడా చూడు, మనకి శారీ కట్టుకుంటే ఎంత ఫుల్ గా క్లాసీ లుక్ వస్తుందంటే మార్కెట్ లో మంచి డిమాండ్ ఉండే ఐటమ్.
అవును. ఈ మైకా టిక్కీ అనేది మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుందండి. మీరు పళ్ళు మొత్తం కూడా గమనించవచ్చు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కూడా చికెన్ కారీ వర్క్ అనమాట. అండ్ క్యాట్లాగ్ మాత్రం సూపర్ ఉంది. అది కూడా శిల్పకళ బ్రాండెడ్ అండి. ప్రైస్ వచ్చేసరికి
మనకి 449 రూపాయలు. మనకి ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పేది, ఎవరికైనా డౌట్ రావచ్చు ఈ డిజైన్ పోయిద్దేమో వాషుల్లో అని.
అలాగే అక్క.
మీరు Washing machine లో వేయండి, మామూలుగా హ్యాండ్ వాష్ చేయండి, ఎలా అన్నా చేయండి, డిజైన్ మాత్రం అస్సలు పోదు, చాలా స్ట్రాంగ్ గా ఉంటది.
Okay okay. హ్యాండ్ వాష్ చేసినా కూడా
ఇదంతా కూడా ఏంటంటే ఫాయిల్ ప్రింట్ కాదు, మైకా టిక్కీ డిజైన్ కాబట్టి మనకి ఏంటంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటది అస్సలు.
ఓకే. మైకా టిక్కీ డిజైన్. అవును, చాలా వేరియేషన్ ఉంటుంది అక్క. ఎందుకంటే ఫాయిల్ అంటే మనకి డబల్ ప్రింట్ లాగా కనిపిస్తుంది.
అవును.
బట్ మనకి మైకా టిక్కీ కాబట్టి మనకి చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా ఇచ్చేసారు. అసలు ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్, కేవలం 449 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందమ్మా. మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మొత్తం కూడా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్ లో విస్కస్ బుటాతో విస్కస్ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే. Viscous డిజైన్.
అది కూడా బార్డర్ అనేది ఏంటంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డార్క్ కలర్ తో అనేది వస్తుంది. మనకి శారీ చూసుకుంటే లైట్ కలర్ మీద ఇలాగ మల్టీ కలర్స్ లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
అలాగే అక్క.
మొత్తం 8 కలర్స్ వస్తాయి చూడు. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది, చాలా బాగుంటది.
జార్జెట్,
మనకి చూడు స్నఫ్ కలర్ అని అది ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కి వచ్చేసి snuff Colour, light blue కి వచ్చేసి నావీ బ్లూ, ఇది వచ్చేసి మనకి లైట్ సపోటా కలర్ కి డార్క్ కలర్ వస్తుంది.
coffee colour. Okay, yes.
Light Rama green కి ఏంటంటే మనకి Dark peacock blue అనేది వస్తుంది.
Krishna blue.
పింక్ కి వచ్చేసి వైన్ కలర్, ప్యారెట్ గ్రీన్ కి వచ్చి బాటిల్ గ్రీన్, మనకి ఇది పింక్ కలర్, పింక్ కలర్ కి వచ్చేసి mustard colour, grey colour కి వచ్చేసి బ్లాక్.
Yes, గంధం colour, mustard colour, black colour.
ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయి.
అలాగే అక్క.
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చాలా స్పెషల్, శారీకి హైలైట్ అవుతుంది.
చాలా స్పెషల్.
మనకి చూడు కాంట్రాస్ట్ కలర్ లో హెవీగా పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బోర్డర్ ఎలా అయితే విస్కస్ బుట్టాతో వస్తుందో కొంచెం పెద్ద బుట్టాతో బ్లౌజ్, అది కూడా ఏంటంటే శారీకి full contrast colour లో.
ఎస్ ఎస్, మొత్తం ముగ్గు డిజైన్ లాగా. అవును, full కాంట్రాస్ట్.
మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా 500, 550 అలా సేల్ చేస్తారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 399 రూపాయలు, ఓన్లీ 399 రూపాయలు.
అలాగే అక్క. 399.
ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఏంటంటే ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం, రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఉండాలి, వాళ్ళ వ్యాపారం అనేది కూడా ఏంటంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వాలి.
ఓకే.
మనం తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ ఇస్తే వాళ్ళకి సేల్ పెరుగుతుంది, వాళ్ళ కస్టమర్ వాళ్ళ దగ్గర రిపీటెడ్ గా తీసుకుంటారు అనే ఉద్దేశంతో కొత్త ఐటము, మంచి ఐటము.
ఓకే.
అది కూడా ఏంటంటే మనకి ప్రతి ఐటమ్ కూడా ప్రతి శారీ కూడా ఇలా సింగిల్ క్యాట్లాగ్ వస్తుంది.
క్యాట్లాగ్, ఇలా క్యాట్లాగ్.
Box packing, company item, 630 cutting perfect గా ఉంటది.
అలాగే అక్క.
399 రూపాయలు.
99 రూపాయలు.